మరి మందిరం పుట్టినరోజు చాలా బాగుంది అన్నమాట. మీకు చాలా పుట్టినరోజులు వస్తాయి. అమ్మగారి సేవలోకి వచ్చిన రోజు పుట్టినరోజు, అలాగనే మందిరం నిర్మించబడిన రోజు పుట్టినరోజు, అలాగనే మీలో కొంతమంది రక్షించబడిన రోజు పుట్టినరోజు అనమాట అండి. కాబట్టి ముందుగా ఈ మందిర స్థాపకురాలు, ఈ మందిర నిర్మాణకురాలు అయినటువంటి అమ్మగారికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగనే మీకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను అనమాట అండి. బాగున్నారు కదా అందరు కూడా? ఈ సంవత్సరంలో మొదటిసారి అనమాట అండి మిమ్మల్ని చూడటం నేను సంతోషం. చక్కగా నిజంగా మీకు చాలా కార్యక్రమాలు వస్తాయి అనమాట అండి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మనము సమాజముగా ఎంత ఎన్ ఎంత ఎక్కువగా కలుసుకుంటే అంతగా బలపరచబడతాం అనమాట అండి మనందరం కూడా. అందువల్ల సహవాసం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది అనమాట అండి. ఏదో ఆదివారం వచ్చేసి వెళ్ళిపోవటం, లేదా సంవత్సరానికి క్రిస్మస్ పండుగ అప్పుడు, గుడ్ ఫ్రైడే అప్పుడు చేసుకోవటం కాకుండా ఇలా ఉపవాస ప్రార్థనలు, ఆయా సందర్భాలు ఇలా కలుసుకుంటుంటే మీరు నిజంగా ఆత్మీయంగా బలపరచబడతారనమాట అండి. అదొకటి ఈ చర్చిలో నేను చూస్తూ వస్తున్నాను అనమాట అండి. అది చాలా సంతోషం కలిగించేటువంటి విషయం. మంచిదండి. అమ్మగారు సాక్ష్యం చెప్పేటప్పుడు ఈ సంవత్సరం వేసి పెడతానన్నంటే నేను చాలా అప్సెట్ అయ్యాను అనమాట అండి. కానీ మళ్ళీ మణిమ్మ గారి ద్వారా దేవుడు గొప్ప కార్యం చేశాడనమాట అండి. అమ్మ నిజంగా తినేబోయే మేమెంత సంతోషం ఉంటామో తెలియదు, కానీ నిన్ను చాలా కాలం తర్వాత పూర్తి సంతోషంగా చూస్తున్నాను అనమాట అండి నేను. నిజంగా దేవుడు గొప్పవాడు అనమాట అండి. నిజంగా దేవుడికి ఎవరికి ఎప్పుడు ఏ రకమైన సహాయం చేయాలో ఆయనకి బాగా తెలుసు అనమాట అండి. మంచిది. నిజంగానండి ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు అనమాట అండి. చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం అనమాట అండి మీ దగ్గర రావటం అంటే. మీ ప్రేమ, మీ దేవుడి పట్ల మీకున్న ఆసక్తి, అలాగే మీకున్న ఐక్యత, అమ్మగారు మిమ్మల్ని క్రమశిక్షణలో పెంచే విధానం, ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా సంతోషం కలుగుతుంటుంది అనమాట అండి. అది సరే, చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అన్నావు నాయన. నీ దాసురాలు నాయన, ప్రియమైన బిడ్డ సజీవమ్మ గారిని నువ్వు పిలిచావు సేవ కోసం, నువ్వు ప్రతిష్ఠించుకున్నావు ఈ ప్రజల రక్షణార్థమై. నీవే ఈ స్థలాన్ని సిద్ధపరిచారు. ప్రజలకు ఊరికి దూరంగా ఉన్నప్పటికీ దేవా ఈ స్థలాన్ని నువ్వు కోరుకున్నావు కనుక దేవా నీవు కోరుకున్న ఈ స్థలంలో రెండేళ్ల క్రితం మందిరం నిర్మించుకోవడానికి సహాయం చేశారు. మీకు స్తోత్రాలు ప్రభు. గొప్పవాడా, ఈ ప్రయాస వెనుక ఎవరైతే ఉన్నారో, ఈ మందిరానికి ఎవరైతే సహకరించారో, రాళ్ళెత్తారు, మా ప్రభ కష్టపడ్డారు, చెమటోడ్చారు, మా ప్రభ ఆర్థికంగా ఇతోధికంగా కానుకలు సమర్పించారు, నీ దైవజనురాలు పక్షంగా నిలబడ్డారు, వారందరికీ ఈ తరం అందే కాదు రాబో తరాల్లో కూడా నువ్వు మేలు చేసే దేవుడు నాయన. వారందరికీ గొప్ప బహుమానాలు, గొప్ప ఆశీర్వాదాలు మీరు ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి. గొప్పవాడా, ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాలం మందు వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించండి. ఈ రెండవ మందిర వార్షికోత్సవ కూడిక ఈ మందిరములో ఉన్నటువంటి బిడ్డలందరికీ బహు గొప్ప ఆశీర్వాదకరమైన కూడికగా చేయండి ప్రభు. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈరోజు ఒక భక్తుని యొక్క అనుభవాన్ని మీతో నేను చెప్తాను అనమాట అండి. మనం కూడా అలాంటి అనుభవాలు గుండా మన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాం అనమాట అండి. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండో ఇరవై రెండవ వచనం దగ్గర నుంచి ముప్పై రెండవ వచనం వరకు. మైక్ ఉందా?
ఆ రాత్రి
మైక్ ఉందమ్మా? మైక్ ఉందా మీకు? ఇంకోటి లేదా? చదవండి, పర్లేదు.
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకునకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని.
గాక ఆమేన్. ఈ రోజున మనం టాపిక్ ఏంటంటే దేవుడు దేవుడి ముఖదర్శనం మనం కలిగి ఉండాలంటే, దేవుడి యొక్క ముఖదర్శనాన్ని మనం కలిగి ఉండాలంటే, దేవుని చేత మనం ఆశీర్వదించబడాలంటే మనం ఏం చేయాలి అన్న విషయం మీతో నేను చెప్తాను అనమాట. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు యొక్క ముఖదర్శనం మనం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి అన్న విషయం గురించి మీతో నేను చెప్తాను అనమాట. బైబిల్లో యాకోబు అనేటువంటి ఒక భక్తుడు ఉంటాడు అనమాట అండి. యాకోబు యాకోబు ఇస్సాకు కుమారుడు, ఇస్సాకేమో అబ్రహాము కుమారుడు. ఈ యాకోబు ఏం చేస్తాడంటే యవన కాలం మందు తండ్రి దగ్గర పర్మిషన్ తీసుకుని తండ్రి సూచన మేరకు ఆయన వాళ్ళ మేనమామ గారు అయినటువంటి లాబాను ఇంటికి వెళ్తాడనమాట అండి. వెళ్ళి అక్కడ ఇరవై సంవత్సరాల పాటు కొలువు చేస్తాడు. ఇరవై సంవత్సరాల పాటు అక్కడ ఉద్యోగం చేస్తాడు, గొర్రెలు కాచే ఉద్యోగం చేస్తాడు. అతని యొక్క మేనమామ కుమార్తెను వివాహం చేసుకుంటాడు. చూస్తూ చూస్తూ ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది అనమాట అండి. ఇరవై సంవత్సరాల్లో మరి పెళ్లి చేసుకున్నాడు. అలాగనే పదకొండు మంది బిడ్డలు కలిగారు. ఆ తరువాత చాలా ఆస్తిని అతను సంపాదించుకున్నాడు అనమాట అండి. ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అతను అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అవుతుంటాడు అనమాట అండి. ఇక్కడ గమనించండి, యాకోబు తన జీవితంలో కడుపులో నుంచి కూడా ఒక పోరాటం అనేది తన జీవితంలో మనం చూస్తున్నాం అనమాట అండి. కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా తను పోరాడుతూ ఉండేవాడు అనమాట అండి. పోరాటం అనేది తన జీవితంలో మనం చూస్తున్నాం అనమాట అండి. అయితే తను ఏం చేసేవాడు అంటే అనమాట అండి, ఎప్పుడు కూడా తను పోరాడటం, తను ఆశ్రయించబడాలనేటువంటి ఆశ తనకు ఉండేదనమాట అండి. అందుకని చెప్పని అతను ఏం చేశాడంటే, ఒక రోజున తండ్రిని మోసం చేస్తాడు. ఏమిటంటే అన్న వేషం వేసుకొచ్చుకుని అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా తను తీసేసుకుంటాడు. ఆ తర్వాత మరొకసారి వాళ్ళ అన్న ఏశావు వచ్చి నాకు ఆకలేస్తుంది, కొంచెం ఆహారం పెట్టమంటే నీ జ్యేష్ఠత్వం నాకు ఇవ్వని చెప్తాడనమాట అండి. ఇలాగా ఆయన సొంత ప్రయత్నాలతో, సొంత తెలివితేటలతో చాలా సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కొంత సంపాదించుకోగలిగాడు, సంపాదించుకో ఉన్నాడు కూడా అనమాట అండి. ఇక చివరికి ఇరవై ఏళ్ళు అయిపోయిన తర్వాత అతను వాళ్ళ మామగారి యొక్క ఊరిని విడిచిపెట్టేసేసి స్వగ్రామానికి బయలుదేరతాడనమాట అండి. ఈలోపు ఏమైందంటే, ఇరవై ఏళ్ల క్రితం యాకోబు వాళ్ళ అన్నను మోసం చేసి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయాడు, వాళ్ళ మామగారింటికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి వాళ్ళ అన్న ఏశావు యాకోబు మీద ఏం చేశాడు, పగబట్టాడు అనమాట అండి. యాకోబు ఎప్పుడు తిరిగి వస్తాడా, యాకోబుని చంపేద్దామా, యాకోబు మీద కక్ష తీర్చుకుందామని చెప్పని ఏశావు ఆ కక్ష కట్టాడనమాట అండి. ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత యాకోబు తిరిగి వస్తున్నాడు అనమాట అండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే అనమాట అండి, ఇరవై ఏళ్ల నుంచి అతని జీవితంలో సంపాదించుకోగలిగాడు, ఎంతో కొంత సంపాదించుకోగలిగాడు, భార్యలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. కానీ తన జీవితంలో ఒక రోజున ఏమి ఫీల్ అయ్యాడంటే, నా జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ దేవుడు ఆశీర్వాదం లేదు కదా అన్నటువంటి కొదువు తను ఫీల్ అయ్యాడు అనమాట అండి. ఈరోజు మీతో చెప్పొచ్చేది ఏంటంటే, మన జీవితంలో ఎన్నున్నా కూడా ఏముండాలి, మన జీవితంలో దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండాలన్నమాట అండి. మన జీవితంలో ఎన్నున్నా దేవుడు లేకపోతే సున్నా నేననమాట అండి. కాబట్టి తనేమనుకున్నాడంటే, నా తెలివితో, నా బలంతో, నా జ్ఞానంతో, నా మోసాలతో ఏమేమో సంపాదించుకున్నాను, కానీ నేను దేవుడి ఆశీర్వాదం సంపాదించుకోవాలి. కాబట్టి నేను దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధికి రావాలి అన్నటువంటి ఒక తీర్మానంతో తను వచ్చాడనమాట అండి. అందువలన యాకోబు ఏం చేస్తాడంటే, ఇప్పుడు మనం చెప్పే స్టోరీ మొదలు పెడదాం. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసులను, తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాను. ఇక్కడ గమనించండి, ఇక్కడ పాయింట్ ఏంటంటేనండి, ఇతను గమనించండి, ఇప్పుడు దేవుని సన్నిధిలో తను గడపాలనుకుంటున్నాడు.
రెండోది, దేవుని సన్నిధిలో గడిపి దేవుడు ఆశీర్వాదం తను పొందాలనుకుంటున్నాడు యాకోబు. అందుకనే తనేం చేస్తాడంటే తన భార్య బిడ్డలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాడు అనమాట అండి. ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, ఈ పది వచనాలు మీరు ఇంటికి వెళ్ళినా కూడా ఖాళీగా ఉంటే చదువుకోండి అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఏం చేశాడంటే యబ్బోకు అనేటువంటి రేవు దాటాడు అనమాట అండి. ఇప్పుడు గమనించండి, ఈ రెండు కొంచెం ఇంచుమించుకోండి. యాకోబు ఏమి దాటాడు? యాకోబు ఏమి దాటాడు? యబ్బోకు రేవు దాటాడు. ఇప్పుడు మీకు సంగతి చెప్తున్నాను అనమాట అండి. దేవుని మందిరానికి రావాలంటే, ఇక్కడ దేవుని సన్నిధి అంటే దేవుని మందిరం, దేవుని సన్నిధి అంటే దేవుని మందిరం, సంఘం. సంఘానికి రావాలంటే, దేవుడి మందిరానికి రావాలంటే, నీవు దేవుణ్ణి చేరుకోవాలంటే, అలాగనే దేవుడిచ్చే ఆశీర్వాదాలు నువ్వు పొందాలంటే, ఈ యొక్క వాక్య భాగంలో మనం యాకోబు నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, first of all you should cross the limits, cross the limits, cross the hindrances అనమాట అండి. నీవు నీ జీవితంలో ఉన్న ఆటంకాలను ఏం చేయాలి చెప్పండి? నువ్వు దాటాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం చేయాలి మనం? ఆటంకాలను ఏం చేయాలి చెప్పండి? మనము దాటాలి. నువ్వు దాటుకోకుండా రేవుకి అటువైపునే ఉంటే ఇటువైపున ఉన్న ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. అలాగనే నీవు రక్షణ పొందడానికి ఉన్న ఆటంకాలు దాటాలి. నువ్వు బాప్తిసం తీసుకోవడానికి ఉన్న ఆటంకాలు దాటాలి. నువ్వు మందిరానికి ఉన్న ఆటంకాలు దాటాలి. ఈ రోజున మీరందరూ ఇక్కడ కూర్చోగలిగారంటే ఆటంకాలన్నీ కూడా దాటొచ్చారు. మీరందరూ కూడా దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అవన్నీ ఏం చేశారు చెప్పండి? మీరు దాటారు. ఒక రోజున మీరందరూ కూడా బాప్తిసం తీసుకున్నారు, దేవుని దగ్గరికి వచ్చారు. మీరు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మీ జీవితంలో ఎన్నో ఆటంకాలు కలిగాయి. కానీ వాటన్నిటిని ఏం చేశారు మీరు చెప్పండి? దాటారు. మీకు మాట చెప్తాను, ఆటంకాలను, అభ్యంతరాలను, సమస్యలను దాటిన వాడే ధన్యుడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దాటని వాడు అన్యుడు. మీరందరూ దాటొచ్చేసారు. నేను దాటొచ్చానని వాళ్ళు చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. ఇప్పుడు దాటకపోతే మీరందరూ ఎలా ఉండిపోయేవాళ్ళు? అన్యులుగానే, అన్యులు అన్యులుగానే ఉండేవాళ్ళు అనమాట అండి. మీరు దాటొచ్చారు కాబట్టి దేవుడు మందిరంలో ఉండగలిగారు. దేవుని చేత మీరందరూ కూడా దీవించబడుతున్నారు అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి చెప్పండి? మీరు దాటాలి. మీకు సంగతి చెప్తా, మన పితరులు ఇశ్రాయేలీలు దేవుడు వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలంటే, పాలు తేనె ప్రవహించాలని అంటే ముందు వారు ఏం దాటారు చెప్పండి? దానికంటే ముందు ఏం దాటారు? ఐగుప్తును దాటారు. ఏం దాటారు చెప్పండి? వాళ్ళు ముందు ఐగుప్తుని దాటేశారా చెప్పండి? ఐగుప్తులోనే ఉండి దేవుడు మమ్మల్ని దీవించాలంటే కుదరదు. నువ్వు దాని లోకాన్ని దాటాలి, ఐగుప్తును దాటాలి. నీవు నీ జీవితంలోనే ఉండి, నువ్వు లోకంలోనే ఉండి, పాపంలోనే ఉండి దేవుడి ఆశీర్వాదాలు ఇంకా బాప్తీసం తీసుకోకుండానే ఉండి, దేవుని మందిరానికి క్రమంగా రాకోకుండానే ఉండి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నాకు కనపడాలంటే కుదరదు. ఐగుప్తును దాటారు. హల్లెలూయా. ఐగుప్తును దాటి తర్వాత ఏం దాటారు చెప్పండి? ఎర్ర సముద్రాన్ని దాటారు. తర్వాత చివరిగా ఏం దాటారు? ఇంకొక నది దాటారు, యొర్దాను నది దాటారు అనమాట అండి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఏమి చేస్తుండాలి మనం చెప్పండి? చెప్పాలి, దాటుకుంటూ రావాలి. ఒకసారి ఇద్దరమా అపోస్తుల కార్యాలు పదహారు పదమూడు రెండు ఒకసారి. అపోస్తుల కార్యాలు పదహారు పదమూడు, అపోస్తుల కార్యాలు పదహారు పదమూడు, అపోస్తుల కార్యాల గ్రంథం పదహారు పదమూడు.
విశ్రాంతి దినమున
ఆ అన్నకి విశ్రాంతి దినమున గవిని దాటి.
గవిని దాటి
ఓకే, ఇప్పుడు గమనించండి
దాటి
ఏమిటంట మీకు మాట. ఆ రోజుల్లో విశ్రాంతి దినమన్నప్పుడు, ఆ ఆదివారం దినమప్పుడు ఆ శిష్యులు కొంతమంది కూర్చుంటుండేవాళ్ళు. అక్కడ లూదియ అనేటువంటి స్త్రీ, పౌలు గారు లాంటి వాళ్ళు ఏం చేశారంట, గవిని దాటి, గవిని అంటే పట్టణం, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆ గవిని దాటి ఎక్కడికి వెళ్ళారు?
నదీ తీరమున ప్రార్థన జరుగు జరుగున జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి.
నదీ తీరమున ఆ ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి, ఓకే చాలు, ఇప్పుడు గమనించండి. అబ్బా గమనించండి, ఇక్కడ పౌలు గారు కానీ లూదియ కానీ వీరందరూ ఏం చేశారంట, ఆ ఊరు దాటి ఊరు దాటి ప్రార్థనా స్థలానికి వచ్చారంట. స్తోత్రం చెప్పాలి గట్టి. మీకు సంగతి చెప్పమంటారా? నిజంగా ఆ రోజుల్లో అమ్మగారు ఇందాక అన్నారు, ఎడారి ప్రాంతం లాంటి ప్రదేశంలో అక్కడ నదీ తీరం, నది ఒడ్డున ప్రార్థనా స్థలం ఉండేది. అక్కడ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. అలాగనే మీరు మందిరానికి రావాలంటే గుడివాడ దాటి రావాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఊరు దాటాలి. చెప్తున్నా హల్లెలూయా. మీకు సంగతి చెప్పమంటారా? మీరు ఎక్కడికన్నా ఉద్యోగానికి వెళ్ళాలనుకోండి, దినేష్ నువ్వు జాబ్కి వెళ్ళాలనుకో, ఏం దాటుతావు నువ్వు ముందు? మీరు ఇంట్లోంచి బయలుదేరినప్పుడు ముందు ఏమి దాటుతారు చెప్పండి? ఇంట్లో నుంచి ఆలోచించండి. ఆ ఏం చేయాలి చెప్పండి? గడప దాటాలి. గడప దాటి వచ్చారా, ఎగురుకుంటూ వచ్చారా? స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. గడప దాటాలి, తర్వాత వాకిలి దాటాలి. హల్లెలూయా. తర్వాత ఏం దాటుతారు? వెరీ గుడ్, గేటు దాటాలి, కాంపౌండ్ దాటాలి, తర్వాత రోడ్డు దాటాలి. అంతేగా? ఏం దాటాలి తర్వాత? తర్వాత చెప్పండి. రోడ్డు దాటాలి, తర్వాత ఊరు కావచ్చు, ఊళ్ళు కావచ్చు. ఏమ్మా నువ్వు మీ ఊరు నుంచి వచ్చావా? ఒక ఊరు దాటావా, చాలా ఊరు దాటి వచ్చావా?
చాలా ఊళ్ళు దాటి మందిరానికి వస్తున్నారు, కానీ అవన్నీ దాటి రక్షణలో కూడా రావాలి మీరు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఏ దినేష్ ఉద్యోగం ఏనా? దినేషేగా, ధనీష్, ధనీష్, ధ ధనీష్ కదా. నువ్వు జాబ్కి వెళ్ళాలంటే ఎన్ని ఊళ్ళు దాటుతున్నావు? అవును కదా? ఎన్నో రోడ్డు క్రాస్ చేస్తావు, ఎన్నో రోడ్డు దాటుతావు, ఊళ్ళు దాటుతావు, ఆటంకాలు దాటుతావు, వెళ్తావు. జాబ్ చేస్తేనే నీకు ప్రతిఫలం ఉంటుంది. ఇవన్నీ దాటుకుని దేవుల్లోకి వస్తేనే, రక్షణలోకి వస్తేనే నీకు ఆశీర్వాదం ఉంటుంది అనమాట అండి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి జలములైనా మనం దాటాలి, ఊర్లైనా మనం దాటాలి, ఏర్లైనా మనం దాటాలి, ఆటంకాలైనా మీరు దాటుదురుగాక. యాకోబు ఏం చేశాడు చెప్పండి? దాటేశాడు. దాటేసిన వాళ్ళు, నేను దాటేశాను వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ముఖ్యంగా ఈ రోజు దాటుకుని వచ్చానన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఇంకో సంగతి చెప్పమంటారా? దేవుడే కొన్నిసార్లు దాడతావో లేదో చెప్పి పెడతాడు, అడ్డు పెడతాడు కూడా అనమాట అండి. ఉదాహరణకి పోలీసు ఉద్యోగం ఎవరికైనా వెళ్ళారా? పోలీసు ఉద్యోగానికి వెళ్తే ఇక్కడ ఎందుకు ఉంటారు మీరు? ఇప్పుడు గమనించండి, పోలీసు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే హడ్డిల్స్ అంటారనమాట అండి. మీరు వెళ్ళేవా ఎప్పుడన్నా? పోలీసు ఉద్యోగం కానీ సబ్ ఇన్స్పెక్టర్ జాబ్స్ కానీ ఏం చేస్తారంటే ఇక్కడ అటొక స్టాండ్ ఇటొక స్టాండ్ పెట్టి దాని మీద కర్రలు పెడతారనమాట అండి. దాన్ని ఏం చేయాలి మనం? అది దాటేమనుకో రెండోసారి ఏం చేస్తారు, మళ్ళీ దాన్ని కొంచెం ఇంకొంచెం పైకి లేపుతారు. ఒకటి ఉంటుందా, ఇంకా చాలా ఉంటాయా? ఒకటి ఏం చేయాలి మనం చెప్పండి? దాటుకుని వెళితేనే మనకు బహుమానము. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అమ్మగారు ఎన్ని దాటుకుని వచ్చిందో ఈ మందిరం కట్టడం వెనక, ఈ సేవ నడిపించడం వెనక. పసిబిడ్డలను దాటుకుని వచ్చేసింది ఆవిడ. ఏడ్చేవాడు చిన్నప్పుడు మమ్మీ వస్తుంటే ఏడ్చే ఉంటారు పిల్లలు. పిల్లలు దాటుకుని, భర్తను దాటుకుని, గడప దాటుకుని, ఇళ్ళు దాటుకుని, అవమానాలు దాటుకుని, ఆటంకాలు దాటుకుని, ఎన్నో దాటుకుని రాబట్టే దేవుడు అమ్మని ఇక్కడ నిలబెట్టాడు. మీరందరూ రక్షించబడి ఈరోజు ఆశించబడ్డ వాళ్ళ స్థితిలో ఉన్నారనమాట మీరందరూ కూడా. హల్లెలూయా. ఏం చేయాలరా మనం అందరూ కూడా? ఫస్ట్ ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి, దాటాలి. ఓకే. తర్వాత